Welcome to our channel. నేను మీ ప్రశాంత్. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరంగా ఒక LRS స్కీమ్ని అయితే తీసుకొచ్చింది. అసలు ఇంతకీ LRS స్కీమ్ అంటే ఏంటి? సో ఈ LRS గురించి అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, అసలు ఈ LRS స్కీమ్ అంటే ఏంటి? ఈ రియల్ ఎస్టేట్ పరంగా అంటే ఇప్పుడు చాలా మందికి అసలు తెలీదు LRS స్కీమ్ అంటే ఏంటి అని చెప్పేసి. సో అసలు ఇదేంటి?
LRS అంటే it's land regularization scheme అండి. అంటే మనకి టూ థౌజండ్ ఎయిట్లో హెచ్ఎండిఏ వచ్చింది.
అవును.
దానికంటే ముందు ల్యాండ్ అమ్మటము జరిగింది, కొనుక్కోటము జరిగింది.
ఉమ్.
సో ఈ హెచ్ఎండిఏ అంటే it's like approved layouts. కానీ దానికి ముందు జరిగిన బయింగ్ సెల్లింగ్లో that was not an approved layout by the government. ఇప్పుడు మీకు ఒక ల్యాండ్ ఉంది, రెండు ఎకరాల ల్యాండ్ ఉంది, మీరు నాకు దాంట్లో ఒక ఎకరా అమ్మేశారు, అగ్రికల్చరల్ ల్యాండ్ it was.
ఉమ్.
మూడు ఎకరాలు మీరు పెట్టుకున్నారు, ఒక ఎకరా నాకు అమ్మేశారు. మీరు నాకు దారి ఇవ్వట్లేదు, డ్రైనేజ్ ఇవ్వట్లేదు, లైట్ లైట్స్ ఇవ్వట్ I mean electricity ఇవ్వట్లేదు, you're not giving me any, అంటే దాంతోపాటు మీరు నాకు ఏమి ఇవ్వట్లేదు, only you're selling me land. Okay, అలా అలాంటి ల్యాండ్ నేను కొనుక్కొని పంచాయతీలో ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ అప్లై చేసుకొని నేను ఇల్లు కట్టుకునేదాన్ని. I mean earlier this was the system. కానీ టూ థౌజండ్ ఎయిట్లో when government came up with H M D A, అంటే హైదరాబాద్ హైదరాబాద్ మెట్రోపాలిటన్ అది ఏదైతే మనకి మొత్తం లేఅవుట్స్ అప్రూవల్లోకి తెచ్చేసిందో, అప్పటి నుంచి ఈ పాత లేఅవుట్స్ అన్ఆథరైజ్డ్ అయిపోయినాయి.
ఉమ్.
ఓకే, అంటే టూ థౌజండ్ ఎయిట్కి ముందు జరిగిన లేఅవుట్స్, అప్పట్లో జీపీ లేఅవుట్స్ వేసేవాళ్ళు, పంచాయత్ లేఅవుట్స్ అండ్ గ్రామ పంచాయత్ లేఅవుట్స్ ఉండేటివి. సో ఈ లేఅవుట్స్లో ఏంటంటే twenty feet or twenty five feet roads వేసేసి జస్ట్ ప్లాటింగ్ డివైడ్ చేసి ఇచ్చేసేవాళ్ళు అనమాట.
ఓకే.
సో హెచ్ఎండిఏ వచ్చాక మనకి ఒక లేఅవుట్ వేయాలంటే రోడ్స్ ఉండాలి, డ్రైనేజ్ ఉండాలి, ఎలక్ట్రిసిటీ ఉండాలి, ఓపెన్ స్పేస్ అంటే పార్క్ ఏరియాస్ ఉండాలి, వాటర్ ట్యాంక్ ఉండాలి, ఇలాంటి చాలా రూల్స్ ఉన్నాయి.
ఉమ్.
కానీ దానికంటే ముందు ఉన్న లేఅవుట్స్లో మనకి ఇవేమీ లేవన్నమాట. So to regularize those layouts government ఏం చేసిందంటే government will provide I mean roads కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏదైతే గవర్నమెంట్ will provide, దానికోసం రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఒక స్కీమ్ పెట్టారు, ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అనేసి.
ఓకే.
ఓకే, ఇప్పుడు నేను మీ దగ్గర తీసుకున్న one acre land, it is an agri land.
ఉమ్.
దాన్ని నేనేం చేసుకోవాలి, ల్యాండ్ కన్వర్షన్ చేసుకోవాలి. ల్యాండ్ కన్వర్షన్ అంటారు, LRS అంటారు, నాలా కన్వర్షన్ అంటారు. All these comes under the same thing.
Okay.
So ఆ ఆ ల్యాండ్కి నేను LRS అప్లై చేసుకోవాలి. అంటే ఫస్ట్ కొంచెం ఫీ కట్టుకోవాలి, దాని తర్వాత ఒక పేమెంట్ ఉంటుంది, అంటే ఎన్ని square yards into some amount, ఒక స్క్వేర్ యార్డ్కి ఇంత అమౌంట్ అని, అంటే depending on the different areas ఒక ప్రైస్ ఫిక్స్ చేసింది గవర్నమెంట్.
ఉమ్.
ఆ ఫీ మనం కడితే అది అగ్రి ల్యాండ్ నుంచి మనకి రెసిడెన్షియలో కమర్షియలో బేస్డ్ ఆన్ that locality మనకి పర్మిషన్స్ వచ్చేస్తాయి అనమాట కట్టుకోవడానికి.
ఓకే.
ఇప్పుడు మీ అగ్రి ల్యాండ్ మీద మీరు ఇల్లు కట్టుకోలేరు, ఎందుకంటే land conversion is not done. So అది మ్యాండేట్ చేసింది గవర్నమెంట్.
సో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళు జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్లో వెళ్ళి ఎల్ఆర్ఎస్ అంటే రెవెన్యూలో వెళ్ళి ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకుంటే మీకు మీకు జిహెచ్ఎంసీ ఏదైతే పరిధిలో ఉన్నాయో అక్కడ నుంచి మీకు అప్రూవల్స్ వస్తుంది. So in two thousand I mean in two thousand eight okay what happen was government ఒక స్కీమ్ పెట్టారు ఒక- ఒక I mean ఫస్ట్లో ఎల్ఆర్ఎస్, కానీ అప్పుడు ఎవరు పట్టించుకోలేదు.
Okay.
దాని తర్వాత మళ్ళీ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి గవర్నమెంట్ స్టార్టెడ్ రిపీటింగ్ అనమాట. ఓకే, ఇలాంటి స్కీమ్స్. అది బీఆర్ఎస్ ఉంది, ఎల్ఆర్ఎస్ కూడా ఉంది. L R S is for the land.
Okay.
Okay, B R S is for building regularization acts. అంటే మీరు త్రీ ఫ్లోర్స్ కట్టే చోట మీరు ఫైవ్ ఫైవ్ ఫ్లోర్స్ కట్టారు. సో దీనికన్నిటికీ రెగ్యులరైజేషన్ యాక్ట్ అనేది తెచ్చారు. సో ఇప్పుడున్న ప్రతి I mean ఇప్పుడు ఏదైతే స్కీమ్ అనౌన్స్ చేశారో గవర్నమెంట్, అదేంటంటే ట్వంటీ ట్వంటీలో when B R S government was there వెయ్యి రూపాయలు కట్టించుకున్నారు ఎల్ఆర్ఎస్ కోసం. అంటే నా దగ్గర ఒక ప్లాట్ ఉందనుకోండి, అప్లికేషన్ ఫిల్ చేసి నేను ఒక ఒక థౌజండ్ రూపీస్ డిపాజిట్ చేశాను, అంటే నా ల్యాండ్ కన్వర్షన్ కోసం.
ఓకే.
కాకపోతే అప్పుడు అది ఫర్దర్గా కన్వర్షన్ I mean steps తీసుకోలేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేశారంటే అప్పట్లో ఎవరైతే థౌజండ్ రూపీస్ కట్టి ఎల్ఆర్ఎస్ స్కీమ్కి అప్లై చేశారో వాళ్ళ ల్యాండ్స్ అన్నీ ఇప్పుడు కన్వర్షన్ అవుతున్నాయి. ఓకే, కొత్త అప్లికేషన్స్ అయితే తీసుకుంటలేరు. ట్వంటీ ట్వంటీ మార్చ్లో ఎవరైతే ఆ థౌజండ్ రూపీస్ కట్టారో వాళ్ళకి మాత్రమే వాళ్ళ ల్యాండ్ కన్వర్షన్కి ఆప్షన్ ఇచ్చింది. ఇప్పుడు ఇంకా అక్కడ ఆఫర్ ఏంటంటే మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా మీరు మీ అమౌంట్ కట్టేశారనుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ ఇస్తున్నారు, అంటే డిస్కౌంట్.
అంటే అమౌంట్ అంతా ఎంత కట్టాలి మనం? అంటే అప్పుడు ఉన్న ప్రైజే కట్టాలా ఇప్పుడు?
లేదండి, ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్లో పర్సంటేజ్ వైజ్.
హ్మ్.
ఓకే, అంటే I cannot tell you fixed percentage, ఎందుకంటే కొన్ని ఏరియాస్ అంటే జోన్స్ బట్టి ఆ పర్సంటేజెస్ కూడా మారుతూ ఉన్నాయి. కొన్ని ప్లేసెస్లో ఫోర్టీన్ పర్సెంట్ ఉంది, కొన్ని ప్లేసెస్లో ఇంకా తక్కువ కూడా ఉన్నాయి. సో మార్కెట్ ప్రైస్ మీద fourteen percent of that land value మీరు కట్టాలి గవర్నమెంట్కి. కడితే వాళ్ళు ఏంటంటే నాలా కన్వర్షన్ అని ఒక సర్టిఫికెట్ ఇస్తారు.
హ్మ్.
ఆ ఆ సర్టిఫికెట్ మీ చేతిలో ఉంది అంటే రేపు మీరు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలన్నా ఏ ఏది కట్టుకోవాలన్నా మీకు పర్మిషన్స్ ఈజీగా వస్తుంది. లేదు అంటే మీరు గోయింగ్ ఫర్దర్ మీరు ఎప్పుడైతే బిల్డింగ్ పర్మిషన్కి అప్లై చేస్తారో అప్పుడు with penalty you have to pay that money.
అవును.
కాకపోతే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ గోయింగ్ ఫర్దర్ మీరు నాలా కన్వర్షన్ చేయించలేదు అంటే గోయింగ్ ఫర్దర్ అలాంటి ల్యాండ్స్ రిజిస్ట్రేషన్స్ కూడా ఆపేస్తామని కూడా మెన్షన్ చేశారు.
అదేవిధంగా మనం ఇప్పుడు హెచ్ఎండిఏలో అంటే ఇంతకుముందు గతంలో హెచ్ఎండిఎస్ అంటే చాలా రేర్, ఎవరికి తెలియదు కాదు. ఇప్పుడు హెచ్ఎండిఏలో ఒకవేళ ల్యాండ్స్ కానివ్వండి ఇంకేదైనా తీసుకుందాం అనుకుంటే మాత్రం సో అసలు ప్రైజెస్ ఎలా ఉంటాయి హెచ్ఎండిఏకి అదేవిధంగా మనకి బయట కంపేర్ చేసుకుంటే?
సి హెచ్ఎండిఏలో we have different layouts అండి. H M D A layout, D T C P layout, G P లేఅవుట్లో అయితే ఇప్పుడు ఎవరు వేయట్లేదు. ఇప్పుడు జీపీ లేఅవుట్ బదులు ఫామ్ ల్యాండ్స్ వేసుకుంటున్నారు జనాలు. సో హెచ్ఎండిఏ అంటే మనకి సిటీకి క్లోజ్లో ఉంటుంది.
అవును.
సో డెఫినెట్లీ ప్రైసెస్ కొంచెం ఎక్కువనే ఉంటుంది, అమ్యూనిటీస్ కూడా ఎక్కువ ఉంటుంది హెచ్ఎండిఏలో, అంటే ఫెసిలిటీస్.
డిటీసీపీ అంటే హెచ్ఎండిఏ పరిధులు దాటి మనం next level is D T C P. D T C P దాటి ఇంకా మనకి ఇంకేమీ అప్రూవల్ అంటే గవర్నమెంట్ అప్రూవల్స్ మనకేమీ రాలేదు. ఇంకా దా దానికంటే కూడా ఆ లిమిట్స్ కూడా దాటి ఇప్పుడు ఎవరైతే వెంచర్స్ వేస్తున్నారో వాళ్ళు ఫామ్ ల్యాండ్స్ వేసుకుంటున్నారు. ఓకే, సో డెఫినెట్లీ మీకు హెచ్ఎండిఏ లిమిట్స్లో మీకు ప్రైజెస్ ఎక్కువనే ఉంటుంది, డిటీసీపీలో కొంచెం తక్కువ ఉంటుంది. కొంచెం ఫర్దర్గా వెళ్ళి ఫామ్ ల్యాండ్స్ కొనుక్కుంటే ఇంకా తక్కువ ఉంటుంది. కాకపోతే ఫామ్ ల్యాండ్స్ ఏంటంటే they are basically illegal అనమాట.
ఓకే
దానికి మళ్ళీ మీకు రీసేల్ వాల్యూ కూడా ఏమంత ఎక్కువ రాదు. So people prefer buying G H M C and D T C P properties. And ఈ రెండు కేటగిరీస్లో చూసుకుంటే మీకు హెచ్ఎండిఏ లిమిట్స్లో వచ్చే ప్రాపర్టీస్ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది అండ్ అవి సేఫ్ కూడా.
ఓకే ఎస్ అండ్ అదేవిధంగా మనకి హెచ్ఎండిఏలో ఒక అపార్ట్మెంట్ అంటే మనకి టూ బిహెచ్కే తీసుకుందాం అనుకున్నా కానీ, అట్లా త్రీ బిహెచ్కే తీసుకుందాం అనుకున్నా కానీ, సో ఇప్పుడు మనకి నార్మల్గా చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు నాగోల్ హెచ్ఎండిఏ ఉంది, అదేవిధంగా ఇట్లా చాలా ఉన్నాయి. సో అందులో రేట్స్ ఎలా ఉంటాయి, బయటకు బయట రేట్స్ ఎలా ఉంటాయి?
అవి గవర్నమెంట్ ఆక్షన్ చేసిన హెచ్ఎండిఏ లేఅవుట్స్ అంటే ఇప్పుడు మీరు అన్నీ మా నాగోల్ ఏదైతే ఉందో అవన్నీ గవర్నమెంట్ ఆక్షన్ చేసినటివి. బేసికలీ గవర్నమెంట్ ఆక్షన్ ప్రాపర్టీస్లో ఏంటంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న ల్యాండ్స్, ఓకే, గవర్నమెంట్కి ఏదైతే ఓన్డ్ ల్యాండ్స్ ఉంటాయో వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఆక్షన్ వేస్తారు. ఇప్పుడు మన కోకాపేట ఉంది, నియోపోలిస్ అంతా గవర్నమెంట్ ఆక్షన్ డే, మోకిలా ఉంది.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే గవర్నమెంట్ ఆక్షన్ లేఅవుట్స్. మీరు అనేది భగీరథ లేఅవుట్ అట్ నాగోల్. ఇది this was once announced by the government, government వేసిన లేఅవుట్ అది. దాంట్లో ఏంటంటే ప్రైజెస్ మార్కెట్ అంటే బయట ప్రైవేట్ వాళ్ళు వేసే కంటే కూడా కొంచెం తక్కువలో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అక్కడ పర్మిషన్స్ కూడా మీకు చాలా ఈజీగా వస్తుంది.
సో మేము ఫైనల్గా అయితే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ చాలామందికి అంటే ఎలా అప్లై చేయాలో తెలీదు. సో ఒకవేళ ఇది ఎలా అంటే అప్లై చేద్దాం అనుకునే వాళ్ళకి ఎలా అప్లై చేయాలి?
సి ఇప్పుడు కొత్తగా ఎల్ఆర్ఎస్ అప్లై చేయాలనుకున్న వాళ్ళకి ఆప్షన్ అయితే లేదండి. ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ your twenty ట్వంటీలో ఎవరైతే కట్టారో ఎల్ఆర్ఎస్కి అప్లికేషన్ పెట్టారో వాళ్ళకి మాత్రమే పేమెంట్ ఆప్షన్స్ ఇప్పుడు ఓపెన్ అయింది. You have to go to the site L R S Telangana dot com అని ఒక సైట్ ఉంది, వెబ్సైట్ ఉంది. దాంట్లోకి వెళ్ళేసి మీకు సిటిజన్ లాగిన్ అని ఉంటుంది. మీరు నంబర్ కొడితే మీకు ఓటీపీ వస్తుంది. From there you can login to the site, మీకు అప్లికేషన్ వస్తుంది. మీ ల్యాండ్ డీటెయిల్స్ అన్నీ మీరు పెట్టారనుకోండి, దాంట్లో మీకు అప్లోడ్ చేయాలి మీ రే sale sale deed everything upload పాస్బుక్లు sale డీడ్లు అన్నీ అప్లోడ్ చేస్తే మీకు అక్కడ మీకు ఫర్దర్ అంటే స్టెప్ బై స్టెప్ మీకు అప్లికేషన్స్ తీసుకొని వెళ్తుంది. And finally you will get a receipt అనమాట మీరు పేమెంట్ చేసినాక. Then that is the fine. కాకపోతే ఫర్ the new LRS అంటే ఎవరైతే ఎల్ఆర్ఎస్కి అప్లై చేయలేదో ఇంతవరకు, కొత్త వాళ్ళకైతే ఇప్పుడు గవర్నమెంట్ ఆప్షన్ ఇవ్వలేదు. మైట్ బీ ఈ ఈ యొక్క స్ట్రెచ్ అంటే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్కి ఏదైతే ఉన్నారో పాత వాళ్ళు almost twenty five twenty six lakhs applications పెండింగ్లో ఉన్నాయి. అవి అయిపోయినాక might be they will open the slot for new people. అంటే కొత్తగా ఎవరైతే ఎల్ఆర్ఎస్కి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి they will open the slot.
Okay, thank you.
Thank you.